గుంటూరు నగరంలో ఈ నెలాఖరు నాటికి ప్రజలు మెచ్చేలా పారిశుధ్యాన్ని అందించేందుకు నగర పరిధిలోని 3 నియోజకవర్గాల వారీగా ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేస్తున్నామని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశ మందిరంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు గల్లా మాధవితో కలిసి పశ్చిమ నియోజకవర్గంలో కార్పొరేటర్లు, ప్రజారోగ్య కార్యదర్శులు, ఇన్స్పెక్టర్లతో పారిశుద్ధ్యం మెరుగు కోసం ప్రత్యేక సమీక్షా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ మన గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి 3 అసెంబ్లీ నియోజకవర్గాల్లోని 57 ఎలక్షన్స్ వార్డుని ఒక్కొక్క వార్డు ఒక్కొక్క శానిటరీ డివిజన్ గా చేస్తూ అక్కడ కావాల్సినటువంటి కార్మికులు, పుష్ కార్ట్స్, ట్రాక్టర్లు, ఇతర వస్తువులు కేటాయింపు చేసి మ్యాపింగ్ చేస్తున్నామని తెలిపారు.
ఈ రైనీ సీజన్ దృష్టిలో పెట్టుకొని ఒక 5 లక్షల మొక్కలు మనము నాటాలని నిర్ణయం తీసుకున్నాం. 5 లక్షల్లో ఇప్పటి వరకు దాదాపు 33,000 మొక్కలు మనం వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే కానీ ఇప్పుడు జరుగుతున్న దాని ప్లాంటేషన్ యాక్టివిటీస్ వల్ల కానీ ఇప్పటికి 33,000 మొక్కలు నాటడం జరిగింది. మిగతాయి కూడా 5 లక్షల్లో ఉన్న బ్యాలెన్స్ కూడా కార్పొరేటర్స్కి home state plantation, avenue plantation ఈ రెండు కేటగిరీస్లో మీకు ఎవరెవరికి ఎన్నెన్ని మొక్కలు కావాలో రిక్వైర్మెంట్ ఇస్తే దాన్ని బట్టి టెండర్స్ పిలిచి మొక్కలు ప్రొక్యూర్ చేసుకొని వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. సో వాళ్ళు ఇప్పుడు ఇస్తున్నారు. నెక్స్ట్ ఫ్యూ డేస్లో టెండర్స్ కూడా వెళ్ళి మిగతా మొక్కలు కూడా ప్రొక్యూర్ చేసుకుని 5 లక్షల మొక్కలు అన్ని రకాల ఎక్కడ కూడా ఫుల్ ఆఫ్ గ్రీనరీ ఉండాలి ఒక 6 నెలల్లో ఎన్ని బ్రతికి పెద్ద అయిన తర్వాత అట్లా ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి ప్రజలు కూడా మీకు ఎవరికైనా ముఖ్యంగా ఇళ్లల్లో ఫ్రూట్ బేరింగు లేకపోతే షేడ్ బేరింగ్ ఇలాంటి మొక్కలు కావాలన్నా కూడా మీరు సంబంధిత ఆధారాలతో మమ్మల్ని సంప్రదిస్తే మీకు కూడా మొక్కలు ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది.
జరిగింది. మరి మనందరికీ తెలిసిందే, శానిటేషన్ అనేది ప్రధానమైన ప్రాబ్లంగా ఈరోజు కనిపిస్తూ ఉంది. దీని మీద అనేక సార్లు చర్చకు వస్తూ ఉంది. సో దీని నేపథ్యంలో ఈరోజు ఒక హోలిస్టిక్ వేలో గౌరవ కమిషనర్ గారు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ, కార్పొరేటర్లు అండ్ శానిటరీలో వర్క్ చేసే ఇన్స్పెక్టర్లు, సెక్రటరీలతో సహా అందరం కూడా ఒక ప్లాట్ఫామ్ మీద కూర్చొని వాళ్ళు వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలన్నిటి మీద దృష్టి పెట్టి నీడ్స్ ఏమున్నాయో ఈరోజు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పటికే గౌరవ కమిషనర్ గారు కానివ్వండి, మేము కానివ్వండి, మేము ఇచ్చిన సూచనల మేరకు చాలా మార్పులు చేస్తున్నారు. అయినప్పటికీ కొన్ని ఏరియాస్లో ఎటువంటి దాని మీద సొల్యూషన్ రాని పరిస్థితుల్లో ఇంకొంచెం విస్తృతంగా ఈరోజు కూర్చొని కార్పొరేటర్లు అండ్ అదేవిధంగా శానిటరీ ఇన్స్పెక్టర్ల దగ్గర నుంచి డేటాను తీసుకోవడం జరిగింది. అనేక అంశాలు వాళ్ళు సూచించడం జరిగింది. వర్కర్లు దాదాపుగా ప్రతి డివిజన్లో కూడా కొంత నీడ్ ఉంది. అక్కడ 1-2 మినహాయిస్తే చాలా వరకు డివిజన్స్లో వర్కర్స్ నీడ్ని గమనించడం జరిగింది. అదేవిధంగా కొన్ని చాలా స్వల్పమైన డివిజన్స్లో మాత్రమే కాస్త ట్రాక్టర్స్ కానీ కాంపాక్ట్ బిన్స్ కానీ అవసరమైన పరిస్థితి కనపడతా ఉంది. అండ్ మేజర్గా ప్రధానంగా ఇక్కడ ఇన్ని మంది వర్కర్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ